ఎనభై ఎనిమిది ఏ అవునండి. బికు సంబంధించి రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో ప్రభుత్వం జిల్లా మినరల్ ఫండ్ ట్రస్ట్ డిఎంఎఫ్ కింద నాలుగు కోట్లను మంజూరు చేసింది. మొదటి విడతగా ఒక కోటి ఇరవై నూట ఒక ఒకటి పాయింట్ ఇరవై కోట్లను విడుదల చేయడమైంది. బస్ డిపో నిర్మాణం కోసం ప్రభుత్వ భూమిని టీజీఎస్ ఆర్టీసీకి అప్పగించినారు. సి చెన్నూరులో బస్ డిపో నిర్మాణానికి టీజీఎస్ ఆర్టీసీ టెండర్లను పిలిచింది రెండు వేల ఇరవై మూడులోనే ఇరవై తొమ్మిదో తారీఖు ఏడవ నెల. విజయవంతమైన బిడ్డర్కు పనిని కూడా అప్పగించినాము. ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు నిర్మాణం పూర్తి కావాల్సి ఉండగా కాంపౌండ్ వాల్ పని పూర్తి, బేస్మెంట్ లెవెల్ వరకు కూడా గదులు అవన్నీ నిర్మాణం, గ్యారేజ్ పనులు పూర్తి అయినాయి. అయితే టీజీఎస్ ఆర్టీసీకి కేటాయించిన భూమికి సంబంధించి గౌరవ హైకోర్టు స్టే ఆర్డర్ ఉన్నందున ఐదు ఒకటి రెండు వేల ఇరవై నాలుగున తేదీన పని నిలిపివేయడం జరిగింది. స్టే వేకెట్ చేసే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. స్టే వేకెట్ కాగానే వెంటనే ఆ పనులు ప్రారంభం పూర్తి చేయడం జరుగుతుంది.
గౌరవ సభ్యులు వివేక్ వెంకటస్వామి గారు.
Thank you అధ్యక్ష. గౌరవ మంత్రివర్యులు ఏదైతే చెప్పారో, చెన్నూరు మార్మూరు ప్రాంతము, చెన్నూరులో త్రీ స్టేట్స్ వస్తాయి అధ్యక్ష, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, తెలంగాణ. ఈ అందు గురించి ఈ డిపో చాలా ముఖ్యము. చాలా మటుకు రోడ్స్ ఇంతకుముందు సరిగా మరమ్మతు చేయలేదు, చాలా బస్సులు ఆగిపోవడం జరిగింది. మీ ద్వారా మంత్రివర్యులను ఇదే రిక్వెస్ట్ చేస్తున్నాము, తొందరగా డిపో కంప్లీట్ చేసిన తర్వాత, కోర్టులో కేసు అయిన తర్వాత కో బస్సులు ఏదైతే ఇంతకుముందు చెన్నూరు నుంచి సుపాకు బస్ సర్వీస్ ఉండే ఆల్గాం వయా, అది కూడా ప్రారంభం చేయాలి. దాంతోపాటు చెన్నూరు టు నక్కలపల్లి, ఇక్కడ ఫారెస్ట్ ల్యాండ్ ఉండడం వలన రోడ్డు సరిగా లేకుంటే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత పన్నెండు పదిహేను లక్షలు ఖర్చు పెట్టి ఆ రోడ్డు మరమ్మతు చేయడం జరిగింది. ఆ బస్ సర్వీస్ కూడా రీస్టార్ట్ చేయాలని చెప్పి మంత్రివర్యులను కోరుతున్నాను. ఒక Chennur to Hyderabad five A M bus మా మంత్రి గారిని చాలాసార్లు కోరడం జరిగింది, ఇప్పటివరకు ప్రారంభం చేయలేదు. మంత్రి గౌరవ మంత్రివర్యుల్ని తొందరగా ఈ బస్ సర్వీస్ను కూడా స్టార్ట్ చేయాలని చెప్పి కోరుతున్నాము. మంచిర్యాల టు చెన్నూరు, ఒక్క నిమిషం, మంచిర్యాల టు చెన్నూరు వయా భీమారం ఇంకొక బస్ సర్వీసు. తర్వాత మందమరి నుంచి హైదరాబాద్, ఆసిఫాబాద్ నుంచి హైదరాబాద్ పోయే బస్సులన్నీ కూడా మందమరి డిపోకి పోయి దాని తర్వాత పోతే బాగుంటుంది మంత్రివర్యులు. అంతేకాక జోడువాగా నేషనల్ హైవేలో రోడ్డు సరిగా లేకుండే అప్పుడు ఆ రోడ్డు మరమ్మతు చేయడానికి నేను ఎంపీగా ఉన్నప్పుడు పదిహేను కోట్లతో మరమ్మతు చేసిన తర్వాత మళ్ళీ మొన్న నేను ఎమ్మెల్యే అయిన తర్వాత రెండు కోట్లతోని ఆ రోడ్డు మరమ్మతు కావడం జరిగింది. ఇప్పుడు ఆర్టీసీ బస్సులు ఇంకెక్కువ సర్వీసెస్ చెన్నూరు నియోజకవర్గానికి అలాట్ చేయాలని చెప్పి గౌరవ మంత్రివర్యుని కోరడం జరుగుతుంది. Thank you.